ప్లేసెస్ని ఎంపిక చేసుకొని దానికి ఒక గెజిట్ రిలీజ్ చేసి ఆ ప్లేసెస్కి అక్కడ అందరికీ డెమోక్రటిక్ వేలో అప్లై చేసుకోవడానికి తగినంత అవకాశం ఇచ్చి వాడికి అందరు కూడా లాటరీ అన్నది తీయడం జరుగుతుంది. అంటే ప్రధానంగా లాటరీ లాటరీ విధానం ద్వారా ఈ మద్య దుకాణాలు అన్నది అలాట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ లైసెన్స్ పీరియడ్ ఎవరికైతే మనం కొత్తగా ఇస్తామో అది అక్టోబర్ పన్నెండు నుంచి అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే రెండు సంవత్సరాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇప్పుడు ఏదైతే కొత్త విధానం ఉందో ఇదంతా కూడా రెండు సంవత్సరాలకి వర్తిస్తుంది. అయితే ఇందులో కడప జిల్లాలో నూట ముప్పై తొమ్మిది మద్య దుకాణాలకి మనకి ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. నూట ముప్పై తొమ్మిది దుకాణాలు. అందులో భాగంగానే మనము ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. నూట ముప్పై తొమ్మిది దుకాణాలు. ఆ దుకాణాలు ఎక్కడ ఏంటన్నది ఆ లిస్ట్ అంతా కూడా ఇవ్వటం జరుగుతుంది. తర్వాత దరఖాస్తులు చేసుకునే విధానం ఏంటంటే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. ఆన్లైన్లో కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒక ప్రత్యేకమైన పోర్టల్ ఉంటుంది, దాని ద్వారా కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు. అలాగే ఆఫ్లైన్ అంటే ఫిజికల్గా కూడా భౌతికంగా కూడా మనకి అప్లికేషన్స్ ఇవ్వచ్చు. సో ఈ ఇందులో ఎక్కడ మనం ఇవ్వాలి అనేసి అంటే మన జిల్లాలో ఉన్న తొమ్మిది ఎక్సైజ్ స్టేషన్స్, మనకి తొమ్మిది ఉన్నాయి అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో. సో ఆ ఆధ్వర్యంలో రన్ చేస్తున్న ఎక్సైజ్ స్టేషన్స్లో మనం ఈ ఎవరైనా సరే ఆసక్తి కలిగిన వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఎక్సైజ్ ట్యాక్స్ యాభై లక్షల రూపాయలు. పదివేల నుంచి యాభై వేల మధ్య జనాభా ఉంటే యాభై ఐదు లక్షలు, యాభై వేల నుంచి ఐదు లక్షల మంది జనాభా ఉంటే అరవై ఐదు లక్షలు, ఐదు లక్షల కన్నా ఎక్కువ మంది జనాభా ఉంటే ఎనభై ఐదు లక్షలు రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది కండిషన్. ఇందులో మనకి ప్రతి సంవత్సరం కూడా, అంటే ఇది రెండు సంవత్సరాల పాలసీ కాబట్టి ఒక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత దీంట్లో టెన్ పర్సెంట్ పెంచడం జరుగుతుంది. ఏదైతే ఉందో దాంట్లో టెన్ పర్సెంట్ పెంచడం జరుగుతుంది. సో మండలంలో నోటిఫై అయిపోయిన షాపులు మున్సిపల్ కార్పొరేషన్కి ఐదు కిలోమీటర్ల పెరిఫరీలో ఏర్పాటు చేయదలుచుకుంటే ఒక ఒక కార్పొరేషన్లో ఐదు కిలోమీటర్ల దూరంలోనే పరిధిలోనే షాప్ కానీ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే వాళ్ళకి మున్సిపల్ రెగ్యులేషన్స్ ప్రకారం లైసెన్స్ ఫీజు ఉంటుంది. ఆ లైసెన్స్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీ కానీ రెండు కిలోమీటర్ల పరిధిలో ఉంటే లైసె లైసెన్స్ ఫీజు ఆ మండలంలో ఆ మున్సిపాలిటీలో కానీ ఆ పంచాయతీలో కానీ లైసెన్స్ ఫీజు ఏది ఎక్కువైతే అది పే చేయాల్సి ఉంటుంది.
W H P F S project dot in. ఈ గూగుల్ గూగుల్లో దీన్ని దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విధానం ఏంటంటే W W W H P F S project dot in dot com.
దాంట్లో సెర్చ్ చేస్తే ఈ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత ఒక వ్యక్తి వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత news new user login click చేసుకోవాలి. దీంట్లో నేము రిజిస్టర్ చేసుకోవాలి, నేమ్ ఎంటర్ చేయాలి, సెల్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత అది కన్ఫర్మ్ చేసుకుని పాస్వర్డ్ తర్వాత ఒక వ్యక్తి ట్వంటీ వన్ లోపు ఉంటే కనుక అది యాక్సెప్ట్ చేయదు, ట్వంటీ వన్ అబోవ్ ఉండాలి పర్సన్కి. తర్వాత ఫోటో స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర చేసుకున్న వాళ్ళకి. ఒకవేళ ఇది ఏమి చేసుకోలేదు అనుకుంటే కనుక మీరు ఆ డిజిగ్నేటెడ్ సెంటర్స్ ఉన్నాయి, అంటే that is stations, excise stations, అక్కడికి వస్తే వాళ్ళే మీకు హెల్ప్ చేసి ఈ కంప్యూటరైజేషను, స్కానింగ్ అన్నీ చేసి ఫీజు కూడా కట్టే విధానం చెప్తారు, చేయిస్తారు. సో దీన్ని అందరూ.